హ్మ్.
ఎవరు స్వయంగా స్టాఫ్ రిపోర్టర్లే.
హ్మ్.
అట్నుంచి వచ్చిన కమ్యూనికేషన్ ఏంటంటే, అబ్బాయి అసలు మా మీద దాడి చేశారని అట్ రాయమన్నారు బ్యూరోలో ఉన్నటువంటి రిపోర్టర్.
హ్మ్. హ్మ్.
నేను డెస్క్ ఇన్ఛార్జ్ గారి దగ్గరికి వెళ్ళి చెప్పా, సార్ నేను ప్రత్యక్షంగా ఉన్నాను స్పాట్లో, జరిగింది ఇది, మరి అట్ట రాయమంటే నేను ఎట్ట రాయాలో నాకు అర్థం కాదు, నాకు తప్పుగా రాయడం చేత కాదండి అంటే, నువ్వు ప్రత్యక్షంగా చూసావు కదా అన్నారు.
హ్మ్. హ్మ్.
చూశానన్న. నువ్వు వెళ్ళిపో అన్నారు. రెండో రోజున ఇది ఫ్రంట్ పేజీ పడింది. ఇక నన్ను మామూలుగా ఆడుకోలేదు, అందరూ స్టాఫర్లే, నేను ఆఫ్టర్ ఆల్ స్ట్రింగర్ని.
హ్మ్.
ఏమని, నువ్వు ఆ బుచ్చిబాబు ప్రమాణం చేశాడు ఆ పిల్లల మీదన, అసలు గన్మెన్నే లేడు, నీకేం తెలుసు అది అని చెప్పేసి.
హ్మ్.
అప్పుడు ఈలోపు పోలీస్ కమిషనర్ అక్కడికి వచ్చారు, నారాయణరావు దేశ్ముఖ్ గారు ఎవరో విజయవాడ 1 టౌన్ అని సమాధానం చెప్పు, గన్మెన్ కూడా లేడని చెప్తున్నాడు అది అన్నారు.
హ్మ్.
2 టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చారు. వచ్చినప్పుడు ఆయన, ఇది నేను వచ్చాను చూశాను ఇదంతా కనుక్కున్నాను, అసలు గన్మెనే లేకుండా బుచ్చిబాబుకి తుపాకీ ఎక్కడి నుంచి వస్తుంది, గాల్లోకి ఎట్ట కాల్పులు జరుపుతారు, మిగతా వాళ్ళు మనోళ్ళలోనే ఉంటుంది కదా వెటకారంగా నవ్వడం ఇదంతా రెడీ, ఎవడు లేనోడు నవ్వుతాడు అనమాట.
హ్మ్. హ్మ్. అదే. అవును. హ్మ్. హ్మ్.
నేను అప్పుడు అన్నా, సరే సార్ కనీసం మీరు అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా ఎంక్వైరీ చేశారు, మీరు డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వచ్చేసారు, నేను ఆఫ్టర్ ఆల్ స్ట్రింగర్ కొత్తగా వచ్చినోడు నేను అని అడిగా.
హ్మ్.
అడిగితే ఆయన ఏమన్నారంటే, కమిషనర్ గారు స్పాట్లో చూడలేదు, ఎవరు ఎంక్వైరీ చేస్తాను, మరి ఎంక్వైరీ చేయకుండా మీరు గన్మెన్ లేడంటే, సరే గన్మెన్ ఆయనకి లేకపోయి ఉండొచ్చు, ఆయన ఎవరు మనిషి, దేవినేని నెహ్రూ గారి మనిషి, నెహ్రూ గారు గన్మెన్ ఏమన్నా రావచ్చా అని అడిగా.
హ్మ్. హ్మ్.
వెంటనే ఆయన షాక్ అయ్యాడు, ఎందుకంటే పెద్దోళ్ళ పేరింటేనే వణుకప్పుడు ఆ రోజుల్లో.
హ్మ్. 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 హ్మ్.
అట్లా కుదరదు, అట్లా కుదరదు అన్నారు.
హ్మ్.
ఒకవేళ వచ్చుంటే తప్ప రైటా అని అడిగా, తప్పే అన్నారు.
హ్మ్. హ్మ్.
సరే అట్లయితే మరి అది చెక్ చేసుకోండి అన్న.
హ్మ్.
వెంటనే అక్కడ వాళ్ళని పిలిపించవయ్యా అన్నారు. మీ ఎదురుగుండా అని చెప్తాను, పిలిపించన్నారు.
హ్మ్.
అక్కడున్న టీ స్టాల్ అదే బడ్డీ కొట్టు అతను ఒక అతను పిలిచారు.
హ్మ్.
పిలిచినప్పుడు వెంటనే అతన్ని అడిగారు.
హ్మ్.
అడిగితే అవును సార్ గన్మెన్ ఉన్నాడు, మీ పక్కన ఉన్న ఆయన యూనిఫామ్ లాంటిలో యూనిఫామ్లో ఉన్నాడండి.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను చెప్పండి సార్ అన్న.
హ్మ్.
అప్పటిదాకా నవ్విన వాళ్ళది అయిపోయింది.
హ్మ్. అదే. హ్మ్.
సీన్ కట్ చేస్తే మరుసటి రోజున నెహ్రూ గారికి సెక్యూరిటీగా ఉన్నటువంటి దాదాపు 20 మంది 30 మందిను బదిలీ చేశారు.
హుహు.
అంటే వాళ్ళు వేరే పర్పస్ కంటే. అంటే ఇది ఒక మీడియాగా మనం ఒత్తిళ్ళకు లొంగకుండా చేయాల్సినటువంటి వ్యవహారం.
అదే. హ్మ్. అది బాధ్యతగా రాస్తే హ్మ్.
అంటే నేను అనేది గ్రౌండ్ లెవెల్లో.